బదిలీలో పెర్ఫార్మెన్స్ పాయింట్ల విధానం వద్దు, ఎట్టి పరిస్థితుల్లో అటువంటి తీసుకురావద్దు. మీరు బదిలీలో ఎటువంటి పెర్ఫార్మెన్స్ పాయింట్ల విధానం తీసుకొస్తే చాలా గందరగోళానికి అయితే దారితీస్తుందని చెప్పేసి ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, బదిలీల చట్టంలో ఉపాధ్యాయులకు పెర్ఫార్మెన్స్ పాయింట్లు విధానంలో తీవ్ర అన్యాయం జరుగుతుందని, దీనివల్ల పైరవీలకు అవకాశం ఏర్పడుతుందని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ అమరావతి విభాగం ఆందోళన వ్యక్తం చేసింది. ఈ విధానాన్ని వ్యతిరేకిస్తున్నట్లు సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సివి ప్రసాద్, రాధాకృష్ణ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సదరు పాయింట్లతో గతంలో దుర్ ఇక్కడ దుర్వినియోగం జరిగిందని వారు గుర్తు చేశారు. కేవలం సర్వీసు, పాఠశాల స్థాయి పాయింట్లు, ఇక్కడ ప్రిఫరేషన్స్, ఇక్కడ ప్రిఫరెన్షియల్ పాయింట్లతో మాత్రమే బదిలీలు చట్టం చేసుకోవాలని చెప్పేసి తీసుకురావాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. ఇక్కడ కోరడం కూడా కాదు, డిమాండ్ అయితే చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీకు నచ్చినట్లు చేస్తే కుదరదని చెప్పేసి ప్రభుత్వానికి అయితే చెప్పడం అయితే జరిగింది ఉద్యోగ సంఘాలు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.